Modi three point zero సాధించిన వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకార చేస్తున్న సమయంలో గత రెండు ప్రమాణ స్వీకారాలు చేసిన విధంగానే ఈసారి కూడా పలువురు అంతర్జాతీయ నాయకులను ఈ ఉత్సవానికి ఆహ్వానిస్తున్నారు. ఈ ప్రణాళికలో భాగంగా మూడవసారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో తన చుట్టూ ఉన్న నేబర్స్ను ఈ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించాలని నరేంద్ర మోడీ నిర్వహించారు. ఆ చుట్టూ ఉన్న నేబర్స్ అంటే Pakistan, Afghanistan, Nepal, Bhutan, Bangladesh, Myanmar, Sri Lanka, Maldives, Male, Mauritius లాంటి దేశాల నుండి వారి అధ్యక్షులను, ప్రధానమంత్రులను ఈ కార్యక్రమానికి అతిథులుగా నరేంద్ర మోడీ ఆహ్వానిస్తున్నారు. ఈ నిర్ణయంతో రాబోయే రోజుల్లో మోడీ త్రీ పాయింట్ జీరో సందర్భంగా తన ప్రాధాన్యతలను నరేంద్ర మోడీ స్పష్టంగా తెలియజేశారు. తన చుట్టూ ఉన్న ఈ పొరుగు దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పడంలో రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తుందనే సంకేతాలు ఇచ్చారు. ఎందుకంటే ఈ పొరుగున ఉన్న దేశాలతో మోడీ టూ పాయింట్ జీరో సందర్భంగా ఎన్నో ఇబ్బందులు తలెత్తాయి. నేపాల్లో మావోయిస్టులు అధికారంలోకి వచ్చిన వేళ, బంగ్లాదేశ్లో ప్రతిపక్షాలు భారత్ పట్ల వ్యతిరేకత తెలుపుతున్న సమయంలో, మయన్మార్ సైనిక ప్రభుత్వంతో ఉన్న ఉన్న ఎన్నో ఇబ్బందులు, శ్రీలంకలో తలెత్తిన ఆర్థిక సంక్షోభం, అదే సందర్భంలో మాల్దీవులతో జరుగుతున్న రగడ, ఇక పాకిస్తాన్ సంగతి చెప్పనక్కర్నే లేదు. అందరితోనూ ఎక్కడో ఒక చోట ఒక రకమైన ఇబ్బందికర వాతావరణం ఈరోజు ఈ దక్షిణాసియాలో భారత్ మరియు దాని పొరుగు దేశాల మధ్య నెలకొని ఉంది.
ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి వీలుగా నరేంద్ర మోడీ తీసుకున్న ఈ నిర్ణయం తోడ్పడుతుందనే విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే నరేంద్ర మోడీ ఆహ్వానాన్ని అందుకొని ఈ సరిహద్దు దేశాల నేతలు ఎవరు వస్తారు, ఎవరు రారు అనే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. ఇప్పటికే నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంకలకు చెందిన నాయకులు మేము వస్తున్నామని చెప్పారు. మాల్దీవులు, మారిషస్, మయన్మార్, పాకిస్తాన్ల స్పందన ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. వీరి కీలక నాయకులు వస్తారా, వీళ్ళ ప్రతినిధుల్ని పంపిస్తారా అన్నది రేపు ఎల్లుండిలో తేలనుంది. వీళ్ళ కీలక నాయకులు వచ్చే పరిస్థితులు మనకు కనిపించినందువల్ల వీరి ప్రతినిధులు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మోడీ తన విదేశాంగ నీతికి సంబంధించిన మొట్టమొదటి ప్రాధాన్యతను ఈ పొరుగు దేశాల నాయకులను పిలుస్తూ స్పష్టం చేశారు. ముందు తన చుట్టూ ఉన్న ప్రాంతాలలో ఉన్న దేశాలతో గట్టి సంబంధాలు పునరుద్ధరించుకోవాలని, ఉన్న సమస్యలు తీర్చుకోవాలని ఆయన నిర్ణయించుకున్నట్లు మనకు తెలుస్తుంది. అటు పిమ్మట మిగతా ప్రాంతాలపై దృష్టి కేంద్రీకరించవచ్చన్న అభిప్రాయము వ్యక్తమవుతోంది. దీనిని విదేశాంగ నీతికి సంబంధించిన నిపుణులు హర్షిస్తున్నారు. సరిహద్దుల్లో సమస్యలు రాకుండా చూసుకోవడానికి తన చుట్టూ ఉన్న ఈ చిన్న దేశాలను, వాటి సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి మోడీ చేసిన ఈ పనిని వీరు హర్షిస్తున్నారు.